BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వెన్నుపోటు, గొడ్డలి వేటు రెండింటికి పేటెంట్ హక్కులు ఒక్క వైసీపీకే కలిగి ఉన్నాయి. మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బివి. వెన్నుపోటు, గొడ్డలి వేటు రెండింటికి పేటెంట్ హక్కులు ఒక్క వైసీపీకే కలిగి ఉన్నాయని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ బి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైకాపా పార్టీ స్థాపించింది, చివరకు గుర్తు దగ్గర నుండి జెండాకు కూడా వెన్నుపోటుతోనే లాక్కోవడం జరిగిందని తెలిపారు. శివకుమార్ అనే వ్యక్తి వైకాపా పార్టీని స్థాపిస్తే జగన్మోహన్ రెడ్డి నీవు వెన్నుపోటు పొడిచి నీవు కాదా పార్టీని, జెండాని లాక్కుంది సూటిగా ప్రశ్నించారు. మిమ్మల్ని ఎత్తుకుని పెంచినటువంటి బాబాయిని నీ స్వంత రక్తాన్ని నీ గొడ్డలితో వేటు వేసి హత్య చేయించి వెన్నుపోటు పొడిచింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి అన్నారు. నీ కోసం కష్టపడిన తల్లిని, చెల్లిని, కుటుంబ వ్యవస్థను కూడా వెన్నుపోటు పొడిచిన ఘనత నీదే అన్నారు. నీ 5 ఏళ్ల పాలనలో మద్యానికి బానిస అయిన వారి బలహీనతను కూడా వ్యాపారం చేసుకుని అవినీతి సొమ్ముతో దేశంలో ఎవరు చేయలేనటువంటి మద్య స్కామ్, చిన్న వ్యాపారస్తులు సైతం యూపీఐతో మనీ ట్రాన్సాక్షన్ చేసే సమయంలో మీరు మద్యానికి సంబంధించి క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసి సంవత్సరాలు ముందుగా 25 ఈ మద్యానికి ఎవరైతే మందు బాబులు ఉన్నారో వారిని కూడా వదలకుండా మద్యపాన్ని నిషేధిస్తామని చెప్పి మద్యానికి ఎవరైతే అలవాటు పడ్డారో వారిని కూడా వెన్నుపోటు పొడిచింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. గతంలో ఉద్యోగాలు కల్పిస్తామని, డిఎస్సి వేస్తామని, యువభేరి అంటూ యువరత్నాలు అంటూ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి అంటూ ఎద్దేవా చేశారు. పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ బొమ్మ ఉంటుందని చెప్పి కక్ష కట్టి పేదల కడుపు కొట్టి అన్నా క్యాంటీన్ మూయించింది, వెన్నుపోటు పొడిచింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. కేంద్రం ఇచ్చే నిధులను పక్కదారి పట్టించి వెన్నుపోటు పొడిచారని, అటువంటి మీరు ఈ రోజు వెన్నుపోటు నిరసన అని చెబుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారని, మీరు మాట్లాడిన మాటలకు మీరు చేసిన పాలనకు 5 ఏళ్ల మీ పాలన అద్భుతంగా చూసినటువంటి ప్రజలు వద్దు బాబోయ్ అంటూ బాబాయిని వెన్నుపోటుతో కొట్టిన వాడికి సహకరించేటువంటి మిమ్మల్ని, సొంత తల్లిని చెల్లిని మోసం చేసినటువంటి మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు వద్దని చెప్పి 151 సీట్ల నుండి 11 సీట్లు కుదించారని ఎద్దేవా చేశారు. కేవలం మీ ఉనికి కాపాడుకోవడానికే మీ డ్రామాలు ఆడుతున్నారని రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. ప్రతిపక్షంలోని వైసీపీ వారు హామీలు అమలు చేయలేదని అంటున్నారు. మరి గతంలో మీ పాలనలో సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి ప్రస్తుత కూటమి ప్రభుత్వంలోని CM Chandrababu, deputy CM Pawan Kalyan, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో సంవత్సరాల కాలంలో సూపర్ 6 పథకాలలో భాగంగా మేము చేసిన అభివృద్ధిని ప్రజలందరూ చూస్తున్నారని తెలిపారు.
ప్రజలకు సంబంధించి 5 ఏళ్ల మీ పాలనలో మద్యపాన నిషేధం అని చెప్పి మద్యము తాగేటువంటి వారి యొక్క ఏదైతే ఉన్నటువంటి అలవాటుని మీరు బలహీనతని ఈరోజు దాన్ని కూడా వ్యాపారం చేసుకుని అవినీతి సొమ్ముతో ఒక దేశంలోనే ఎవరూ చేయనటువంటి మద్యం స్కాములు చేసి ఈరోజు డిజిటలైజేషన్ ఉన్నటువంటి చిన్న బండి మీద అరటిపళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఈరోజు యూపీఐ పేమెంట్స్ చేసేటువంటి పరిస్థితిలో మీరు ఈరోజు మద్యానికి సంబంధించిన మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్లు చేసి 25 సంవత్సరాల ముందుగా ఆ మద్యానికి సంబంధించిన మందుబాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా లోన్లు కూడా తీసి మద్యపాన నిషేధం చేస్తారని చెప్పి అధికారంలోకి వచ్చి మీరు ఆ బానిసలైనటువంటి వారి అలవాటును కూడా మద్యపానం ఎవరైతే సేవిస్తారో వాళ్లకు వెన్నుపోటు పొడిచింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి. యువత ఎంతమంది ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఏం చెప్పారు మీరు? ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, డిఎస్సి ఇస్తామన్నారు, మెగా డిఎస్సి అన్నారు. 5 సంవత్సరాల యువతని మొత్తం మోసం చేసి ఆ రోజు మాటలు చెప్పి యువ భేదీలంటూ యువ రణాలంటూ ప్రతి చోట ప్రాంతాల వారీగా చిచ్చు పెట్టే విధంగా మీటింగులు పెట్టి సభలు పెట్టి యువతను మొత్తం వెన్నుపోటు పొడిచింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి. మరి అదేవిధంగా కడుపు నిండా అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కక్ష కట్టి చంద్రబాబు నాయుడు గారికి నందమూరి తారక రామారావు గారికి బొమ్మ ఉంటుందని చెప్పి పేదల దగ్గర కడుపు నింపేటువంటి ఆ అన్నా క్యాంటీన్లు కూడా మూసి పేదల కడుపు కొట్టి వెన్నుపోటు పొడిచింది నీవు. ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ నా సోదరులు, నా గుండెకాయలని చెప్పి మాట్లాడేటువంటి మీరు కేంద్రం ఇచ్చేటువంటి నిధులని ఒక్క ఎస్సీ సప్లాన్ కానీ, ఎస్సీ సప్లాన్తో పాటు ఎస్టీ కానీ, బీసీలకు సంబంధించిన నిధులు కానీ కంప్లీట్ గా డైవర్ట్ చేసి ప్రతి ఒక్క వర్గానికి వెన్నుపోటు పొడిచింది నీవు కాదు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు మాట్లాడితే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు ఈ రోజు వెన్నుపోటు గురించి మాట్లాడుతూ వెన్నుపోటు దినంగా ప్రకటించినామని చెప్తా అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు, హాస్యాస్పదం. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలకు, మీరు చేసిన పాలనకు 5 ఏళ్ళు మీ యొక్క పాలన అద్భుతంగా చూసినటువంటి ప్రజలు వద్దు ముర్రో ఈ వెన్నుపోటుదారుణ్ణి, ఈ బాబాయినే గొడ్డలి పోటుతోని కొట్టినటువంటి వ్యక్తులకు సహకరించేటువంటి మిమ్మల్ని, సొంత తల్లిని చెల్లిని మోసం చేసినటువంటి మిమ్మల్ని, రాష్ట్ర ప్రజలందరినీ కూడా హామీల పేరుతో మోసం చేసిన మీ పాలన వద్దనే 151 సీట్ల నుంచి 11 సీట్లకు కుదించారు అని చెప్పి సంవత్సరం రోజుల్లోనే మీరు ఈ రోజు మాట్లాడుతూ ఈ విద్రోహ దినము, వెన్నుపోటు దినం అని చెప్పి కేవలం మీ ఉనికిని కాపాడుకుని ఆడే గ్రామాల రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి మాట్లాడుతోంది, ఏం మాట్లాడుతోంది? హామీలు అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు అని చెప్పి నేను అడుగుతున్నా, పత్రికా ముఖంగా అడుగుతున్నా, ఏదైతే సంవత్సరం పాలన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేపట్టినప్పుడు, ఈ రోజు మేము ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం పాలనలో మేము చెప్పిన మాటలు, హామీలు ఎన్ని అమలు పరిచాం, నీవెన్ని అమలు పరిచాం? ఏదైతే సూపర్ 6 లో భాగంగా దీపం 2 పథకం కింద ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉన్నాయో ప్రతి ఒక్క మహిళకు ఈ యొక్క కార్యక్రమాలు ఇచ్చి, అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకు గ్యాస్ సిలిండర్ల ద్వారా ఇస్తామన్నటువంటి మాటని నిలబెట్టుకున్నది కూటమి ప్రభుత్వం కదా. అదే రకంగా మీరు గత ప్రభుత్వంలో పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 250 250 పెంచుతామని చెప్తూ 5 ఏళ్ళు చేయి సాగదీసి మీరు మాట్లాడిన మాటలు 5 ఏళ్లలో కనీసం పెంచిన దాఖలాలు లేవు. ఈ రోజు మీద ఉన్న ప్రేమతో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇది ఖచ్చితంగా శాంక్షన్ చేయాలి, అత్యంత ముఖ్యమని చెప్పి రాసినటువంటి లేఖ అని చెప్పి చాలా గర్వంగా, సంతోషంగా ఎమ్మెల్యేలు ప్రజల రుణం తీర్చుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్ట్ని సాధించుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా.